నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే మ్యామ్. నాగలక్ష్మి మ్యామ్.
నాగలక్ష్మి గారు. ఈ ఇల్లు ఎవరిది?
మా
మీది అంటే మీ సొంత ఇల్లా?
అద్దె
అద్దిల్లు. ఎంత రెంటు?
మూడు వేలు.
మూడు వేలు. ఎన్ని గదులు ఉంటాయి?
వంటగది, మధ్య గది, ఇది
ఆహా, పల్లెటూర్లు మూడు వేలు అంటే ఎక్కువేనా?
ఎక్కువ.
ఎక్కువేనా? ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
పిల్లలిద్దరూ, నేను మ్యామ్. పాప, బాబు, నేను.
పాప, బాబు, మీరు.
ఆయన చనిపోయారు.
మీ ఆయన చనిపోయారా? ఎలా చనిపోయారమ్మా?
స్ట్రోక్ వచ్చి.
హార్ట్ అటాకా? మీరు కూడా చిన్నపిల్లలాగా కనబడుతున్నారు, పెద్ద ఏజ్ అయినట్టుగా ఏం కనబడలేదు. మీ వయసు అంతా అడగచ్చా?
అదే ma'am, twenty six.
Twenty six. అదే చిన్నగానే కనబడుతున్నారు. ఆయనకి ఎంత, ముప్పై ఉంటాయా?
అంతే మ్యామ్, ఎక్కువ ఏజ్ కూడా ఉండదు.
అదే అదేలే, ముప్పై ఏళ్ళకి హార్ట్ అటాక్ వచ్చిందా? ఫస్ట్ టైం రావటమా హార్ట్ అటాక్? ఇదివరకు ఎప్పుడైనా వచ్చిందా?
ఫస్ట్ టైం మ్యామ్, ఇదివరకు ఎప్పుడూ లేదు.
ఎన్నాళ్ళు అయింది చనిపోయి?
సంవత్సరం అవుతుంది మ్యామ్, ఈ నెల థర్టీకి సంవత్సరం అవుతుంది.
బాగా చూసుకునేవారమ్మా మీ ఆయన?
బాగానే చూసుకునేవాళ్ళు.
బాగానే చూసుకునేవారా పిల్లల్ని, మిమ్మల్ని? అంటే తెలియదు అసలు హార్ట్ హార్ట్లో ప్రాబ్లం ఉందని ఇవన్నీ ఏమీ తెలియదేమో కదా. ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి తొందరగా తెలుసుకోలేకపోయారు. నైట్ టైం వచ్చిందా, డే టైం వచ్చిందా?
ఉదయాన్నే వచ్చింది మ్యామ్.
పొద్దున్న పూటేనా?
పొలం వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయి అక్కడే పడిపోయారు.
పొలంలో జరిగిందా? అబ్బా, ఒక్కరే అయిపోయి ఉంటారే. ఎవరైనా ఉన్నారు చుట్టుప్రక్కల? ఎవరైనా చూసారా?
తను ఒక్కడే.
మీరు ఇప్పుడు ఏదైనా పని చేస్తారా?
చేస్తాను మ్యామ్. నాకు కరెంట్ షాక్ కొట్టి చెయ్యి ఇలా కాలిపోయింది.
ఎక్కడ కరెంట్ షాక్ కొట్టింది?
అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి ఊరు వెళ్తే కరెంట్ షాక్ కొట్టి చెయ్యి ఇలా కాలిపోయింది.
అయ్యో, నార్మల్గా కూలి పనులకి వాటికి వెళ్తారు.
వెళ్తాను, ఏదైనా వర్షం వచ్చినప్పుడు ఈ ఎడం కాలు ఎడం చెయ్యి పనిచేయదు మ్యామ్.
ఏమ్మా,
తిమ్మిరి వచ్చేసి ఇక స్పర్శ తెలియదు.
అంటే కరెంట్ షాక్ వల్ల లేకపోతే మొదటి నుంచేనా?
ఈ షాక్ తగిలినప్పటి నుంచి
అవునా?
పనిచేయదు. ఎక్కువసేపు కూర్చున్నా ఈ కాలు తిమ్మిరెక్కేసి ఇక కొంతసేపటి దాకా అలానే ఉంది.
జనరల్గా తిమ్మిర్లు ఎక్కువ మామూలుగా కూర్చుంటే వస్తాయి, కానీ కరెంట్ షాక్ వల్లనే వర్షాకాలం వచ్చినప్పుడు మీకు ఎఫెక్ట్ వస్తుందా?
అవును మ్యామ్.
అంతకుముందు అయితే ఏం లేదు.
అంతకుముందు బాగానే ఉంది.
డాక్టర్కి చూపించుకున్నారా?
చూయించుకున్నాను.
ఏమన్నారు?
ఏమన్నా కొన్ని మందులు వాడారు.
జాగ్రత్తగా ఉండండి, ఇంకా పిల్లలు చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలు ఇంకా వాళ్ళకి అసలు ఊహ కూడా తెలియదు. ఎన్నేళ్ళు పాపకి?
పాపకి లెవెన్ ఇయర్స్, బాబుకి టెన్ ఇయర్స్ మ్యామ్.
ఇంకా నిండా ఇరవై ఏళ్ళు కూడా లేదు అసలు. మొత్తం వాళ్ళు పెద్ద అయ్యే వరకు మీరు తోడు ఉండాలి, కానీ జాగ్రత్తగా ఉండండి కొంచెం. ఇంకా నాన్నగారు అకస్మాత్తుగా అంటే ఇంకా అది భగవంతుడికి తెలియాలి, అలా ఎందుకు సడన్గా. ఒక థర్టీ ఇయర్స్ మరి ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్కి హార్ట్ అటాక్ అలా వస్తే ఒక పోనీలా అనుకోవచ్చు. నిండా ముప్పై కూడా లేకుండానే హార్ట్ అటాక్ రావడం అంటే మరి ఏంటో మరి. సరే అమ్మా, మీకు ఇప్పుడైతే ఈ నెల రేషన్ అదంతా వచ్చేసిందా?
వచ్చేసింది.
సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా? ఇంకమ్మా చీర తీసుకోండి, ఇది రగ్గు. ఓకే, ఇదంతా కిరాణా సామాన్లు, ఓకేనా? ఇవో ఇవి ఖర్చులకు తీసుకోండి. వెళ్ళొస్తానమ్మా నాగలక్ష్మి.